జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తుంటాయి. ఆ సంకేతాలు ఏమో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంట్లో పూజలో కొబ్బరికాయ కొడితే కాయలో పువ్వు రావటం, ఇంట్లోకి నల్ల చీమలు రావటం, ఇంటి ఆవరణ లేదా ఇంటి చూరు, ఇంటి గుమ్మం ఇలా ఇంటికి సంబంధించిన పరిసరాల్లో ఏదైనా పక్షి గూడు కట్టుకోవడం, పిల్లల్ని చేయడం, ఇంటి నుంచి బయటకు వెళ్తున్న సమయంలో, గుడికి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో తెల్ల రంగు ఆవు కనిపించటం, ఉదయాన్నే బ్రాహ్మణులు కనిపించటం లేదా ఎదురు రావటం, ఇంట్లో వెలిగించిన దీపం నుంచి చప్పుళ్ళు రావటం, అలాగే దీపం అటు ఇటు చెదిరి చప్పుడు వస్తుంది, ఆ శబ్దాలు మంచి కోసము. మంగళవారం నాడు కోతులు ఇంటి పైకి రావటం, అలా వస్తే వాటిని కొట్టి తరిమివేయవద్దు. నెమలి కనిపిస్తే శుభము. పాలు కాస్తున్నప్పుడు పొంగు వస్తే మంచి రోజులు వస్తున్నాయని. కొత్త జంట కనిపించడము లేదా ఎదురుపడడం, ఏదైనా పక్షి స్పర్శ శరీరానికి తగలటం లేదా పక్షి మీద వాలిన శుభము. ఇంట్లో గబ్బిలం గూడు కట్టుకోవడము శుభకరము. తాబేలును చూస్తే చాలా మంచిది. అలాగే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఏనుగు వస్తే నిలబడి.